అందువల్ల ఆగిపోయింది ఇక్కడ. వీళ్ళ లెక్క ఏంటి, బీజేపీలోకి వాళ్ళు చేరిపోయారనుకోండి. ఇప్పుడు బీజేపీకి మొన్న అభ్యర్థులు కూడా కరువు అయితే పార్లమెంటు సభ్యుల సీట్లు వీళ్ళోళ్లే బీజేపీ తరపున ఎంపీలు, అంతే కదా.
హ్మ్.
సీఎం రమేష్, సుజనా చౌదరి ఏమో సరే ఎమ్మెల్యే అనుకోండి, సుజనా చౌదరి, సీఎం రమేష్ ఏళ్ళ మనిషేనా?
హ్మ్. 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 అవును.
పురంధేశ్వరి, శ్రీనివాస్ వర్మ కాకుండా ఇచ్చిన ఆరు సీట్లలో నలుగురు వాళ్ళోళ్లే.
హ్మ్.
ఈవెన్ పురంధేశ్వరి అయినా ఓ రకంగా బీజేపీ కాదు కదా ఆవిడ.
అవును. అంతే. అవును. హ్మ్.
బయట వాళ్ళకే ఐదుగురికి వచ్చినాయి, అందులో అందరూ తెలుగుదేశం అభిమానులే, గెలిచిన వాళ్ళు ఓడినోళ్ళు కూడా.
హ్మ్. అవును.
అలాగే ఎమ్మెల్యేల్లో ఎవరున్నారని అసలు బీజేపీ వాళ్ళు ఒరిజినల్ వాళ్ళు లేనే లేరు కదా.
హ్మ్. హ్మ్. అవును.
పదికి పది సీట్లు ఒక ఆయన పార్థసారథి తప్ప మిగతా తొమ్మిది మంది ఇంక్లూడింగ్ సత్యకుమార్ యాదవ్ తెలుగుదేశం అభిమానులే వాళ్ళు ఓ రకంగా చెప్పాలంటే.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగా వాళ్ళకే ఇప్పించుకున్నారు అక్కడ. ఆ విధమైన అంటే ఓ రకంగా చెప్పాలంటే బీజేపీ తెలుగుదేశం టీం లాగా ఉంది అదంతా నడిచింది.
హ్మ్. అంతే. హ్మ్.
ఆ పరిస్థితిని గమనించిన బీజేపీ అధినాయకత్వం ఏం చేసింది, సోమవీర్రాజుకి ఎమ్మెల్సీ ఇప్పించడం కానీ, మాధవ్ కంటే ఒరిజినల్ బీజేపీ బ్యాచ్కి ఆయనకు వచ్చేటప్పటికి శ్రీనివాస్ వర్మకి మంత్రి పదవి ఇవ్వడం కావచ్చు, ఈయనకి పాకా సత్యనారాయణకి రాజ్యసభ ఇవ్వడం కావచ్చు, ఇది చేసుకొచ్చారు వాళ్ళు.
హ్మ్. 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 అవును. ఆర్ఎస్ఎస్ హ్మ్. అవును. పాకా సత్యనారాయణ. హ్మ్. హ్మ్. అవును. అవును.
అది వాళ్ళు ఇక ఎందుకు ఇట్లాగుంది కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు కూడా వాస్తవంగా బీజేపీ మొన్నైతే మాత్రం నేను గమనించాను, బోల్డ్ అంతమంది మాట్లాడాను నేను, వెళ్ళిపోవడానికి సిద్ధపడి ఉన్నారు ఆ టైంలో.
హుహు. హ్మ్.
తీసుకొని ఇలా బీజేపీని కనీసం యాభై మంది సెట్ అయిపోయేవాళ్ళు. అంటే ఓ పాతిక ముప్పై అసెంబ్లీ నియోజకవర్గాలు, ఒక పది పదిహేను పార్లమెంట్ నియోజకవర్గాలకి దొరికేసేవాళ్ళు వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అంటే వైసీపీ సగం ఖాళీ అయిపోద్ది ఒకవేళ అది జరిగితే.
అంతే.
హ్మ్.
రాయలసీమలో ఖాళీ అయ్యేది.